హాయ్ అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే మొక్కజొన్న బూరెల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి బెల్లంతో చేసిన మొక్కజొన్న బూరెలు అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ అనేది కూడా ఎక్కువగా పీల్చుకోకుండా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నా వీడియోస్ అనేది రెగ్యులర్గా మీకు వస్తుంటాయి. ముందైతే ఇలా మొక్కజొన్న గింజలను అయితే ఒలిచేసుకోవాలి. నేను ఇక్కడ గింజలు కొలిచి చూపిస్తున్నాను చూడండి అండి, కప్ వైజ్లో మీకు అర్థమవుతుంది. ఇక్కడ నాకైతే 4 కప్స్ వరకు వచ్చాయి. నేను తీసుకున్న కప్పుకి 4 కప్స్ వరకు మొక్కజొన్న గింజలు అనేవి వచ్చాయి. వీటిని ఒకసారి కచ్చా పచ్చాగా స్లోగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాతకి ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 4 కప్స్కి 2 కప్స్ వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బ్లెండ్ అయిపోయిన తర్వాతకి ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ ఉంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మంచి రుచినిస్తుందండి. ఏ స్వీట్ ఐటెంకైనా సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఏదైనా బటర్ పేపర్ ఉంటుంది కదండి ఇంట్లో, ఒకవేళ బటర్ పేపర్ కనుక లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ పై అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా బటర్ పేపర్ని తీసుకొని కొంచెం గ్రైండ్ చేసి పెట్టుకున్న మొక్కజొన్న మిశ్రమాన్ని ఇలా కొంచెం వేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మిడిల్లో హోల్ పెట్టుకోవాలి. చూసారు కదా, అన్నిటిని కూడా ఇలాగే చేసుకోవాలి. సేమ్ మనం గారెలకి ఎలా హోల్ పెడతామో సేమ్ అలాగే పెట్టేసుకొని ఇంకా వేడి వేడి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఇంకో టిప్ చెప్తానండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా తడి క్లాత్ పైన చేశారంటే ఈజీగానే వస్తాయి మీకు చేయడం అనేది. షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. కొంచెం అటు ఇటు అవుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాతకి ఇలా మొక్కజొన్నల్ని వేసేసుకోవాలి. ఇలా వడల్లాగా వేసేసుకున్నారంటే మొక్కజొన్న బూరెలు అయితే తయారైపోతాయి. నేను ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసే వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇంకా మనందరికీ తెలుసు కదా ఆయిల్లో ఎట్లా వేసుకోవాలో అనేది, అందుకే షేర్ చేయలేదు. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.